మీకు సెపరేట్గా చెప్పాలా? రండి,
హోంవర్క్ చేసుకుంటున్నా.
నేను చేయిస్తాను లేరా, రండి.
నో, ఒక్కసారి నువ్వు చేయించినందుకు జరిగింది చాలు. ఒక్కరు కాదు ఇద్దరు కాదు, ట్వంటీ ఫైవ్ గర్ల్స్ ముందు మోకాల మీద నిలబెట్టింది మా మిస్. ఆ సీన్ ఇంకా మర్చిపోలేకపోతున్నాను. పైగా ఏ విధమైనా ఈ రకంగా హోంవర్క్ చేస్తాడా అని తిట్టింది. నాకు తెలుసా ఎదవి నువ్వే అని, కానీ అక్కడున్న గర్ల్స్కి తెలియదే. చాలు బాబాయ్, మళ్ళీ అలా జరిగితే నేను తట్టుకోలేను.
మెల్లిగా. ఒరే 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 ఒరే, మన ఇలాంటివన్నీ పర్సనల్గా సీక్రెట్గా మాట్లాడుకోవాలిరా. పదేళ్ళ ముందు భోంచేద్దాం. బకాసురుడా. అబ్బా ఏంటే
ఏంటి, ఒక్క గర్ల్ ముందంటేనే నీకు ఇంత కోపం వచ్చింది, ట్వంటీ ఫైవ్ గర్ల్స్ ముందంటే మా అన్నయ్యకి ఎలా ఉంటది?
ప్లీజ్ పరువు తీకే, నీకు పుణ్యం ఉంటుంది.
అవును బాబాయ్, నీకు హోంవర్క్ చేయించడమే రాదు, యూనివర్సిటీ దాకా ఎలా నెట్టుకెళ్ళావు? నాకు కూడా అదే డౌట్ బాబాయ్.
ఒరే ఒరే ఒరే, నీ డౌట్ ద్వారా క్లియర్ చేస్తాను కానీ రెండు భోంచేద్దాం.
అను, నువ్వు.